ఓకే రణ్వీర్ అని అమర్ రణ్వీర్ని పంపించేసిన తర్వాత, అంటే ఇన్నాళ్ళు డౌట్ మాత్రమే ఉండేది, ఇప్పుడు కన్ఫర్మ్ అయిపోయింది. రణ్వీర్కి తన వైఫ్ ఎవరో తెలుసన్నమాట. ఇప్పుడు రణ్వీర్ వైఫ్ ఎవరన్నది నాకు తెలిస్తే ఆవిడికి ఉన్న థ్రెట్ ఏంటో నాకు అర్థం కాలేదు. నాకు తెలియకుండా ఎందుకు జాగ్రత్త పడుతున్నారన్నది తెలుసుకుంటా, ఒక్కొక్కటిగా అన్నీ తెలుసుకుంటా అని అమర్ అనుకుంటూ ఉంటాడు. తర్వాత అనాథాశ్రమంలో ఉన్న ఒక బాబుకి చాలా జ్వరంగా ఉందని రాజుగారు, సరస్వతి, ఇంకొక వార్డెన్ ముగ్గురు కలిసి ఆ బాబుని చూసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే బాగి, రాథోడ్, అంజు పాప లోపలికి వస్తారు. రాజుగారు, నేను వార్డెన్ గారితో మాట్లాడాలి అని బాగి అంటుంది. వార్డెన్ గారు ఎక్కడా అని అడగటంతో, మేడం ఇప్పుడే బాబు కోసం మెడిసిన్ కావాలని తీసుకురావడానికి బయటికి వెళ్ళారు మేడం అని రాజుగారు చెప్తారు. నేను ఒక ముఖ్యమైన పని మీద వచ్చాను రాజుగారు, వెంటనే వెళ్ళిపోవాలి అని బాగి అంటుంది. మేడం, మా వార్డెన్ గారు మీతో ఏదో ఒక ముఖ్యమైన విషయం చెప్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. మీతో ఎవరు రాలేదు కదా మేడం, మీరు ముగ్గురే వచ్చారు కదా అని రాజుగారు అనడంతో అవునని బాగి చెప్తుంది. మేడం ఉండండి, మా వార్డెన్ గారికి ఫోన్ చేస్తాను అని సరస్వతికి ఫోన్ చేస్తూ ఉంటే ఆవిడ ఫోన్ మర్చిపోయి వెళ్ళి ఉంటుంది. అయ్యో మా వార్డెన్ గారు ఫోన్ మర్చిపోయి వెళ్ళిపోయారు, ఇక్కడే ఫోన్ ఉంది, ఉండండి మేడం నేను వెళ్ళి ఆవిడ్ని తీసుకువస్తాను, మీతో ముఖ్యమైన విషయం చెప్పాలి అని అంటుంటే అదేదో మీరే చెప్పండి అని బాగి అంటుంది. లేదు మేడం, మా వార్డెన్ మేడమే చెప్తారు, ప్లీజ్ వెయిట్ చేయండి మేడం అని రాజు బతిమలాడుతూ ఉంటాడు. అది కాదండి మేము త్వరగా వెళ్ళాలి అని బాగి చెప్తున్నా కూడా లేదు మేడం ఇప్పుడే తీసుకువస్తాను అని దారిలో వెళ్తున్న సరస్వతి మేడం దగ్గరికి పరుగులు పెడుతూ వెళ్తూ ఉంటాడు. అంత ముఖ్యమైన విషయం ఏమై ఉంటుంది రాథోడ్ అని బాగి అంటే, కొంపతీసి ఈ వార్డును సరస్వతి మేడం ఒకరేనా అని రాథోడ్ అంటాడు. అన్నట్లు మర్చిపోయే రాథోడ్, స్కూల్లో సరస్వతి మేడం నన్ను కలవటానికి వచ్చిందంట, నాకు అంజు పాపనే చెప్పింది అని అనడంతో నేనెప్పుడు చెప్పాను మిస్సమ్మ అని అంజు అంటుంది. నువ్వే చెప్పావు కదా అంజు ఆ రోజు ఎలక్షన్ అప్పుడు అని బాగి అంటే, ఏమో నాకేమీ గుర్తుకు లేదు అని అంజు పక్కకు వెళ్తుంది. అయినా ఆ సరస్వతి మేడం ఈ వార్డెన్ ఒకరే అయి ఉంటే ఒకవేళ ఏ విషయం చెప్పాలనుకుంటున్నారు అని బాగి రాథోడ్ ఆలోచిస్తూ ఉంటారు. తర్వాత మనోహరి కష్టపడి టైర్ని మారుస్తూ ఉంటుంది. చిత్రేమో సూపర్ సూపర్ అంటూ మొబైల్ చూసుకుంటూ ఉంటే ఆరు కారు దగ్గరే నిలబడి మనోహరి కష్టపడ్డాన్ని చూసి ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. చిత్ర, నేను ఇక్కడ ఒక్కదాన్నే కష్టపడుతుంటే సూపర్ సూపర్ అంటున్నావు, ఏం చేస్తున్నావేంటి మొబైల్లో అని మనోహరి అంటుంది. నేను షాపింగ్ మాల్ సీసీటీవీ ఫుటేజ్ని చూస్తున్నాను మనోహరి, జనాలు చాలామంది వస్తున్నారు, అందుకే సూపర్ సూపర్ అంటున్నాను అని చిత్ర అంటుంది. ఇక్కడ నేను ఒక్కదాన్నే కష్టపడుతుంటే కనీసం హెల్ప్ కూడా చేయవా, నేనేదో డ్రైవర్ లాగా నువ్వేదో ఓనర్ లాగా అని మనోహరి అంటే, ఆల్రెడీ నువ్వు మార్చేసావు కదా, నేనేం చేయాలి చెప్పు, ఆల్రెడీ నీ చేతులకి మట్టి గ్రీజు అన్నీ అంటుకున్నాయి అని చిత్ర అంటుంది. చూడు ఇదంతా నీ వెధవ వాగుడు వల్లే వచ్చిందని మనోహరి అంటే, కాదు కాదు ఆ ఆత్మ వల్ల వచ్చింది. ఒసే అరుంధతి, నువ్వు చచ్చినా కూడా వదిలిపెట్టవా? నీ భార్య పిల్లలు బాగి అందరూ సంతోషంగా ఉండి నువ్వు స వాళ్ళు సంతోషంగా ఉండటం చూసి సంతోషిద్దామని అనుకుంటున్నావేమో, అదంతా కుదరదు. త్వరలోనే బాగీని కూడా ఈ మనోహరి నీ దగ్గరికే పంపించేస్తుంది. తర్వాత అమరేంద్రని పెళ్లి చేసుకుని హాయిగా ఉంటుంది. ఇదే జరుగుతుంది అని చిత్ర చెప్తూ ఉంటుంది. అప్పుడు నువ్వు కుళ్ళుకొని చచ్చిపోతావా? ఆ అయినా నువ్వు ముందే చచ్చిపోయావు కదా, ఇంకేంటి చచ్చిపోయేది అని చిత్ర అంటుంటే ఆరు ఇదంతా కోపంగా వింటూ ఉంటుంది. ఒసే చిత్ర, ఏంటా మాటలు? ఒకవేళ ఆత్మ నిజంగా ఇక్కడే ఉంటే ఈసారి మన టైర్ పంచర్ చేయటం కాదు, ఏకంగా యాక్సిడెంట్ చేసేసి మనల్ని పైకి పంపించేస్తుంది. నోరు మూసుకుంటావా? రా వెళ్దాం అని మనోహరి అంటుంది. ఇప్పుడు ఆ బాగి వాళ్ళు ఎక్కడికి వెళ్ళుంటారు మనోహరి అని చిత్ర మనోహరి ఇద్దరు కార్ డ్రైవింగ్ చేసుకుంటూ మళ్ళీ మాట్లాడుతూ ఉంటారు. ఈ పక్కనే ఒక అనాథాశ్రమం ఉంది, బహుశా అక్కడికే వెళ్ళింటారేమో, వెళ్ళి చూద్దాం అని మనోహరి అంటే అక్కడికే వెళ్ళుంటారన్న గ్యారంటీ ఏంటి అని చిత్ర అంటుంది. నాకేం తెలుసు, నేను గెస్ చేసి చెప్పాను, అక్కడికి వెళ్ళి చూద్దాము, అక్కడ లేకపోతే తర్వాత ఇంకో దగ్గరికి వెళ్దాము అని మనోహరి అంటుంది. ఆ జ్వరంగా ఉన్న బాబు దగ్గరికి వెళ్ళి బాగి వాటర్ తాగిస్తూ నీ పేరేంటి అని అంజు బాగి మాట్లాడుతూ ఉంటారు. నా పేరు లక్కీ అని ఆ బాబు చెప్తూ ఉంటే ఇక్కడేమో రాజుగారు దారిలో వెళ్తున్న సరస్వతి మేడం దగ్గరికి వెళ్ళి భాగమతి గారు మీతో మాట్లాడడానికి వచ్చారు, రండి మేడం అని సరస్వతిని తీసుకువస్తూ ఉంటాడు. అవునా, పదండి త్వరగా వెళ్దాం అని హడావిడిగా వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. మిస్సమ్మ ఇప్పటికే చాలా లేట్ అయింది, వాళ్ళు ఎప్పుడు వస్తారో ఏంటో, మనము ఆ పాపని చూద్దామా అని రాథోడ్ అడగటంతో అలాగేనని బాగి అంటుంది. మనోహరి చిత్ర ఇద్దరు ఆశ్రమం బయటికి కాస్త దూరంలో కారు ఆపుకొని అదిగో వాళ్ళు ఇక్కడే వచ్చారు, కారు కూడా ఇక్కడే ఉంది అని మనోహరి అంటే అసలు ఎందుకు వచ్చి ఉంటారు అని చిత్ర అంటుంది. ఏమో నాకేం తెలుసు, చూద్దామని మనోహరి చిత్ర దూరం నుంచి గమనించుకుంటూ ఉంటారు. నేను ఇప్పుడు కనుక కారు దిగానంటే బాగి కంట పడిపోతాను, ఎందుకక్క ఇక్కడికి వచ్చావని ప్రశ్నిస్తుంది అని ఆరు కారులోనే కూర్చొని ఉంటుంది. ఇక బాగి సిరి పాపను పిలవటంతో హాయ్ మేడం, మీరు డబ్బులు ఇచ్చారు కదా, మేము చాలా బాగా తింటున్నాము అని thanks చెప్తూ ఉంటుంది. చూడు పిల్లలు thanks చెప్పకూడదు, ఇలా ముద్దు పెట్టాలి అని బాగి పాపకి ముద్దు పెట్టడం, సిరి పాప బాగికి ముద్దు పెట్టి చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి, ఒకరోజు నటించాలి అని చెప్పడంతో యాక్టింగే కదా ఇరగ తీసేస్తాను మేడం అని సిరి అంటుంది. యాక్టింగ్ చేయడానికి నేనున్నాను కదా, ఈ సిరి ఎందుకు అని అంజు అంటే ఒరిజినల్ నువ్వే, కానీ ఇప్పుడు నువ్వు నటించకూడదు, అందుకే సిరి కోసం వచ్చాము అని బాగి చెప్తే అదెందుకు అని అంజు అంటుంది. అదంతా నీకు తెలియదులే అని రాథోడ్ బాగి చెప్తారు. సరే ఇప్పుడు సిరి ఎలా నటిస్తుందో మనం చూడాలి అని, చూడు అక్కడ రాథోడ్ ఉన్నాడు కదా, తను నీ నాన్న అనుకో, చాలా రోజుల తర్వాత నువ్వు మీ నాన్నని కలుసుకున్నావనుకో, అప్పుడు ఎలా నువ్వు మాట్లాడతావో చేసి చూపించు అని బాగి అనడంతో సిరి పాప నాన్న అంటూ రాథోడ్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. హలో హలో ఆగు, ఏంటి చాలా రోజుల తర్వాత నాన్నని చూస్తే నువ్వు ఇలాగా పరిగెత్తుకుంటూ రావటం, అది రాంగ్ అని అంజు చెప్తుంది. సరస్వతి రాజుగారు ఆశ్రమం దగ్గరికి రాగానే దూరంగా ఉన్న మనోహరి చిత్రం చూసేస్తారు. అదేంటి రాజుగారు వీళ్ళిద్దరూ కూడా వచ్చారే అని సరస్వతి అనడంతో, ఏమో మేడం నాకు కూడా తెలీదు, నేను ఇప్పుడే చూస్తున్నాను అని రాజుగారు సరస్వతి చెట్టు చాటుకు వెళ్ళి దాక్కుని ఇదంతా గమనించుకుంటూ ఉంటారు. ఇక్కడ అంజు ఏమో ఇక నటిస్తూ ఉంటుంది. నాన్న మీరేనా నా నాన్న? ఎందుకు నాన్న నన్ను వదిలేసి వెళ్ళిపోయారు? నేను పుట్టగానే అమ్మ నన్ను వదిలేసి వెళ్ళిపోయింది అంటే నేను మీకు నచ్చలేదా నాన్న? నేను అంత పెద్ద తప్పు ఏం చేశాను నాన్న? అయినా పుట్టగానే నాకేం తెలుస్తుంది నాన్న తప్పు చేయటానికి? ఎందుకు నాన్న నన్ను వదిలేసి వెళ్ళిపోయారు? అందరూ నన్ను ఇక్కడ అనాథ అనాథ అని పిలుస్తున్నారు నాన్న. ఇన్ని రోజులకి నా కోసం తిరిగి వచ్చారా నాన్న అని అంజు నటిస్తూ చెప్తూ ఉంటే రాథోడ్ బాగి కళ్ళనీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. ఇది యాక్టింగ్ అంటే. నాకు ఎమోషన్స్ అన్నీ పడవని తెలుసు కదా మిస్సమ్మ, ఇది జస్ట్ యాక్టింగ్ మాత్రమే. మీరేంటి కన్నీళ్ళు కూడా పెట్టుకుంటున్నారు? ఇంతకీ నేను యాక్టింగ్ ఎలా చేశాను అని, నేను బోర్న్ ఆర్టిస్ట్నని అర్థమైందా లేదా అని అంజు అనడంతో సూపర్ యాక్టింగ్ అంటూ అందరూ పిల్లలతో సహా బాగి రాథోడ్ క్లాప్స్ కొడుతూ ఉంటారు. రాజుగారు ఈ చిత్ర మనోహరి ఇక్కడి నుంచి కదిలేలా లేరు. ముందు ఈ మెడిసిన్ తీసుకెళ్ళి బాబుకి మందులు వేసేసేయ్. భాగమతి గారితో నేను ఇంకో రోజు మాట్లాడతానని చెప్పు, రావటం లేట్ అవుతుందని చెప్పు అని సరస్వతి చెప్పడంతో అలాగేనని రాజు పరిగెత్తుకుంటూ బాగి వాళ్ళ దగ్గరికి వస్తారు. మేడం, మా మేడం రావటానికి కొంచెం లేట్ అవుతుంది మేడం అని చెప్పడంతో, పర్లేదు రాజుగారు, మేము ఒక ముఖ్యమైన పని మీద వచ్చాము. ఇదిగో ఈ పాపని ఒకరోజు మా దగ్గర పెట్టుకుంటాము. మీ ఫార్మాలిటీస్ ఏవో ఉంటాయి కదా, అవి పూర్తి చేసుకుని మాతో పాటు పంపిస్తారా అని బాగి రాథోడ్ అడగటంతో, మేడం మా పెద్ద మేడం గారితో నేను మాట్లాడతాను, ఆ ఫార్మాలిటీస్ అన్నీ కూడా నేనే చూసుకుంటాను మేడం. మీ దగ్గర ఉంటే గుడిలో ఉన్నట్లే, అది కూడా బాగి మేడం దగ్గర ఉంటే దేవత దగ్గర ఉన్నట్లే అని రాజుగారు చెప్తారు. సరే మేము ఒకరోజు తర్వాత తీసుకొచ్చి ఇస్తాము అని బాగి పాపను తీసుకొని బయలుదేరుతూ ఉంటుంది. అసలు ఏంటి మనోహరి వీళ్ళు ఎంతసేపు అయినా బయటికి రాలేదు అని చిత్ర అంటుంటే, వస్తారులే కాసేపు ఆగు అని మనోహరి అంటుంది. మరి సిరి పాపని ఇప్పుడే చిత్ర మనోహరి చూసేసి మొత్తం ప్లాన్ అర్థమైపోతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.